నర్సీపట్నం ప్రజలందరికీ కూడా పాయకరావుపేట నియోజకవర్గ తరపున, రాష్ట్రం తరపున కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న అయ్యన్న పాత్రుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు అనేసరికి అయ్యన్న పాత్రుడు గారు పేరు చెప్తేనే తెలుగుదేశం పార్టీ గుర్తొచ్చింది. అయ్యన్న పాత్రుడు గారు పేరు చెప్తేనే అయ్యన్న పాత్రుడు గారు ఈ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి కనిపించింది. అయ్యన్న పాత్రుడు గారు పేరు చెప్తేనే జగన్మోహన్ రెడ్డి కూడా జనాలు మాట్లాడకూడదు. అటువంటి అయ్యన్న పాత్రుడు గారికి ఈరోజు పౌర సన్మానం చేసే సందర్భంలో మేము కూడా పాల్పంచుకునే ఒక మంచి అవకాశం కలగజేసిన నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ గురువర్యులు అయ్యన్న పాత్రుడు గారికి ప్రత్యేకంగా ఆ దేవుని ఆశీస్సులు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, వచ్చిన అనతి కాలంలోనే మన పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తాలూకా అండదండలతో, ఆశీర్వాదాలతో అతి తక్కువ కాలంలోనే మీ అందరి మన్ననలు పొంది మంచి మెజార్టీతో మనందరికీ కూడా ఎంపీగా నెగ్గిన మన సీఎం రమేష్ గారికి కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు, అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు అంటే ఎలా ఉంటారంటే, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అనేసరికి కంపల్సరీగా వాళ్ళు ఓన్ చేసుకుంటారు. అదేవిధంగా సీఎం రమేష్ గారు వ్యక్తిగతంగా కూడా మనందరం కూడా మన సొంత మనిషిగా భావించి మంచి మెజార్టీతో గెలిపించారు. ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు మన పెద్దలు పప్పు చలపతిరావు గారు, అదేవిధంగా బొల్లి ముత్యాల గారు, ఎమ్మెల్యే గారు రాయపూడి రామకృష్ణబాబు గారు, మన ఎక్స్-ఎమ్మెల్యే గారు పీలా గోవింద్ గారు, ఇంకా ఎక్స్-ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు రామబాబు గారు, మాజీ అధ్యక్షులు నాగ జగదీష్ గారు, మా ఎక్స్-ఎమ్మెల్యే, సారీ, నాగేశ్వరరావు గారు, అదేవిధంగా మాడుగుల మన కుమార్ గారు, అందరికీ కూడా మా అధ్యక్షులు, మా పార్లమెంట్ నియోజకవర్గం నుంచి వచ్చిన మండల పార్టీ అధ్యక్షులు అందరికీ, వేదిక అలంకరించిన మా వార్డు అధ్యక్షులకి, ముఖ్యంగా బీజేపీ అధ్యక్షులకి, జనసేన పార్టీ నాయకులకి, మా మహిళా వీరులకి అందరికీ కూడా పేరు పేరు ఎంత టైం అయినా అయ్యన్న గురించి వెయిట్ చేద్దాం. అయ్యన్న వస్తే ఒక్కసారి చూసేద్దాం. ఆయన మనస్ఫూర్తిగా దర్శించినా కూడా అది ఆశీర్వాదంగా తీసుకోవాలి తప్ప అనుకోము. అది కూడా ఒక దీవెనగా భావించి ఇక్కడికి వచ్చిన వేలాది మంది జనాలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అనేసరికి నాకు ఫస్ట్ గుర్తొచ్చిన ఫేస్ ఏంటో చెప్పనా? జగన్మోహన్ రెడ్డి. ఎందుకో తెలుసా? జగన్మోహన్ రెడ్డి మోడీ టైం ఇవ్వాలంటే అధ్యక్ష నాకు టైం ఇవ్వాలి, టైం అడిగితే ఎందుకు గుర్తొచ్చారు అధ్యక్ష? 5 సంవత్సరాలు.
2019 మనం ఓడిపోయిన తర్వాత మన వంతు మనం పనిచేస్తా ఉంటే ఎక్కడైనా ఏ పనైనా ఇబ్బంది పెట్టాలని ఆలోచిస్తే అయ్యన్న పాత్రుడు గారు ఎలాగైనా ఇబ్బంది పెడదాం అనుకున్నారు. అయ్యన్న పాత్రుడు గారు 7 సార్లు ఎమ్మెల్యే, 5 సార్లు మంత్రి, ఒకసారి ఎంపీ. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ మచ్చ లేదు. మంత్రిగా ఎక్కడ ఒక తప్పుడు సంతకం కూడా పెట్టలేదు, ఒక రూపాయి అవినీతి లేదు. ఇవన్నీ అవినీతి లేదు. కానీ అయ్యన్న పాత్రుడు గారిని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అని ఆలోచన చేసుకొని అయ్యన్న పాత్రుడు గారి మీద ఎందుకు పనికిరాని చిల్లర కేసు పెట్టారు. దానికి కూడా 6 అడుగులు స్థలం అట. గట్టిగా ఎవరో చచ్చిపోతే 6 అడుగులు స్థలం పెట్టేస్తారు. అటువంటి 6 అడుగుల స్థలాన్ని కబ్జా చేశారంట. దానికి 100 మంది పోలీసుల్ని కాపలా పెట్టి, కాపలా అయితే పర్వాలేదు, గోడలు దూకించారు. గోడలు దూకించి తెల్లారు 5 గంటలకి. అలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నారు. ఎక్కడైనా ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే, అమ్మా పలానా దగ్గర అన్యాయం జరిగింది రామ్మా అని చెప్పి నన్ను తీసుకువెళ్ళి అక్కడ అమ్మాయికి అన్యాయం జరగకుండా చూసుకున్నారు. ఆయనతోనే పాటుగా ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి, మనం నేను అసెంబ్లీలో కూడా మర్చిపోయాను ఆ విషయం చెప్తామని ప్రజలందరికీ తెలియాలి. 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు భయపడిపోయి కౌన్సిలర్ల కింద కూడా ఎవరైనా నిల్చోడానికి ఇబ్బంది పడిపోయే పరిస్థితిలో ఆయన 16 సంవత్సరాలు ఉన్నాయి కదా చెప్తే 16 సంవత్సరాలు మంత్రి. ఆయన 16 సంవత్సరాలు మంత్రి చేసి ఇంట్లో వచ్చి కౌన్సిలర్ పదవి గురించి ఎవరు ఉపయోగపడాలి. కానీ ఆయన కుటుంబంలో మనిషినే బయటకు తీసుకొచ్చి కౌన్సిలర్ గా నుంచోబెడితే, ఆయన భార్యని ఆయన కొడుకుని తీసుకొచ్చి నుంచోబెడితే మిగతా వాళ్ళందరూ కూడా ధైర్యంగా ముందుకు వస్తారు అని ఒకే కూడా తీసుకొచ్చి లోకల్ ఎలక్షన్స్ లో నిల్చోబెట్టారంటే అతను ఎంత నిగర్వో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ బతకాలి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బతకాలి, వాళ్ళు బాగుండాలి అనుకున్న ఏకైక మనిషి. ఎంతో ప్రెషర్ పెట్టారు, ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టారు. ఆయన మాట్లాడితేనే భయం. మొత్తం ఇంటెలిజెన్స్ అంతా అన్ని కెమెరాలు పట్టుకునేది. ఆయన మాట్లాడి ఒక మీటింగ్ లో మాట్లాడి బయటకు వచ్చినట్టు వదిలేసి అందులో వాళ్ళు ఏం చేసి పెడతారో బాబు, అలాగే ఆటోమేటిక్ కేసు పెట్టేవారు. ఆ కేసు పెట్టడమే కాదు, ఆయన అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా నేను కూడా చెప్పాలి. ఒకసారి సందర్భంలో నేను అన్నా, సార్ అరెస్ట్ చేస్తారని కొంచెం వెళ్ళిపోండి సార్, ఎక్కడికి అరెస్ట్ అవ్వండి అంటే ఏం చేస్తారు అది కూడా చూసి వచ్చేద్దాలి అంటే ఆయన అదే ఇంకో ఓడిపోయి నుంచి వీడి తండ్రి పుణ్యమా అని అది కూడా చూసి వచ్చేస్తాను నేను. అంతే తప్పించి ఏ రోజు కూడా భయపడే పరిస్థితి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళినా ఉత్తరాంధ్ర టైగర్ గానే బతికారు. నేను ఎప్పుడు కూడా అంటాను, నేను నా పసుపు జెండాతోనే నేను ఉంటాను, పసుపు జెండాతోనే పోతానని చెప్పి ఏకైక నాయకుడు. ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు అనేసరికి నేను కూడా చాలా గర్వంగా చెప్తాను. ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఎంతో మంది నిలదొక్కున్నాము. అటువంటి పరిస్థితులు ప్రతి గ్రామంలో కూడా మేము సంక్షేమ కార్యక్రమాలు చేసుకోగలిగామంటే ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉండేటప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అయ్యన్న పాత్రుడు గారి దయతో సుమారుగా 150 కోట్ల రూపాయలు ఓన్లీ పంచాయతీరాజ్ నుంచే పాయకరావుపేట తీసుకెళ్ళిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేయాలి. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఇటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియదు, ఎప్పుడు ఏ పార్టీలో వెళ్ళిపోతారో తెలియని పరిస్థితి నుంచి కూడా ఆదర్శంగా చాలా మంది అప్కమింగ్ రాజకీయ నాయకులకి ఈరోజు రాజకీయాల్లో వచ్చి సేవ చేసుకోవాలనుకునేటప్పుడు ఎవరెవరి గురించి మాట్లాడుకోవడం, ఎవరెవరి గురించి పుస్తకాలు చదువుకోవడం అనవసరం. ఇలాంటి నాయకుల తాలూకా జీవిత చరిత్ర తెలుసుకుంటే కంపల్సరీగా మాకు లాంటి రాజకీయ నాయకులకి ఆదర్శప్రాయుడు, ఆయన ఎప్పటికీ కూడా ఆదర్శప్రాయుడు. అటువంటి మంచి వ్యక్తి నిగర్వి అయ్యన్న పాత్రుడు గారికి ఈరోజు స్పీకర్ స్థానం. నేను బీసీలకు ఉన్నతమైన స్థానం ఇవ్వడంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ముందుంటారు. అదే సందర్భంలో బీసీ నేను అనుకున్నా, ఒక సభకు ఒక సంప్రదాయం ఉంటుంది. ఒక అసెంబ్లీకి కంపల్సరీగా స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టే ఎవరినైనా అన్ని పార్టీల వాళ్ళు ఫ్లోర్ లీడర్స్ వచ్చి సాధారణంగా ఆయన తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెడతారు. అయ్యన్న పాత్రుడు అంటే భయమో తెలియదు, అయ్యన్న పాత్రుడు గారిని తీసుకెళ్ళడం ఇష్టం లేకో తెలియదు. కానీ అయ్యన్న పాత్రుడు గారి పేరు చెప్పిన దగ్గర నుంచి కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడేసి ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతున్నాడు ఈ జగన్ గవర్నమెంట్. కాబట్టి ఇప్పుడు కూడా నేనేమంటాను తెలుసా, మన కష్టం ఊరకనే పోదు, మన కష్టం ఊరకనే పోదు. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు ఎలా అవమానించాడంటే, ఒక ఇద్దరు అటువైపు నుంచి ఇటువైపు వచ్చారంటే నీ ప్రతిపక్ష హోదా కూడా పోద్ది, ప్రతిపక్ష హోదా లేకుండా ఉంటావో చూసుకొని ఆ రోజు మాట్లాడాడు. కానీ ఈ రోజు నీకు ప్రతిపక్ష హోదా కావాలంటే అయ్యన్న పాత్రుడు గారికి భిక్ష అడిగితేనే కానీ నీకు ప్రతిపక్ష హోదా స్క్రిప్ట్ అని, ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. కాబట్టి దయచేసి నేను ఏం చెప్తానంటే, ఇలాంటి నాయకులు మనం ఎక్కువగా అవమానపరచకూడదు, వీళ్ళని రెచ్చగొట్టకూడదు. పరిస్థితులు ఎలాగే ఉంటాయి. మీరందరూ కూడా అదృష్టవంతులు. సుమారుగా కొన్ని 40 సంవత్సరాలుగా అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో నాకు తెలిసి నర్సీపట్నం నియోజకవర్గంలో
పాయకరావుపేట నియోజకవర్గ ప్రతినిధి, నవ్యాంధ్ర రాష్ట్ర శాసన సభ్యురాలు అనిత గారికి అభినందన అక్షర సుమమాల. వేదంలా ఘోషించే గోదావరి నదీ తీరాన రాజమండ్రి నగరంలో శ్రీ వంగలపూడి అప్పారావు, శ్రీమతి స్నేహలతల పుణ్య గర్భాన జన్మించిన వారి ముద్దుల మురిపెం వంగలపూడి అనిత. ప్రాథమిక విద్యను అనకాపల్లిలో.